అందరికీ హాయ్. ఈరోజు మన వీడియో అద్భుతమైనదే అనే చెప్పొచ్చు. ఎందుకంటే మన గార్డెన్లో ఉన్న అందమైన పువ్వులతో పాటు ఒక అద్భుతమైన సాహిత్యాన్ని అయితే వినిపిస్తాను. నేను రాసుకుని పాడిన ఒక మంచి పాట. కాకపోతే నాకు సంగీతం అంతగా రాదు, పాడే విధానం కూడా అంతగా రాదు. కానీ రాసి పాడాలనే ఒక తపన మాట. అందులో మీరు భావాన్ని మాత్రమే తీసుకోండి, మిగతావన్నీ పక్కన పెట్టేయండి. కానీ వినండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు, దాని మీనింగ్ చాలా బాగుంటుంది. ఈ అందమైన పువ్వులు చూస్తూ అద్భుతమైన సాహిత్యాన్ని వింటారని ఆశిస్తున్నాను.
ఎంత అందమైన సృష్టియో, ఎంత సృజనాత్మకమైనదో, ఎంత అద్భుతమైనదో, ఎంత ఆనందభరితమైనదో ఈ సృష్టి. సాటిలేని ఈ సృష్టికర్తకు శిరసు వంచి శతకోటి ప్రణామాలు. కొమ్మ కొమ్మలో రెమ్మ రెమ్మలో, కొమ్మ కొమ్మలో రెమ్మ రెమ్మలో ఎన్ని వేల పూల తేరులో, కొమ్మ కొమ్మలో రెమ్మ రెమ్మలో ఎన్ని వేల పూల తేరులో, పువ్వు పువ్వుకొక వర్ణమై, పువ్వు పువ్వుకొక వర్ణమై ఎన్ని ఇన్ని రంగులద్దినా శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ. ఒక క్షణమైనా ఈ పువ్వునై నీ చరణంబుల దరి నన్ను చేరని. జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ. అందమైన లతలు హాయి గొల్పు పరిమళాలు మనసుకెంతో ఆనందాలు అందించిన ఈ సృష్టిని ఏమని వివరించను, ఇంకేమని వర్ణించను, ఏమని వివరించను, ఇంకేమని వివరించను.
ఏమని వర్ణించను, ఇంకేమని వివరించను? భాష కందని భావాలు కోకొల్లలై నా హృదయ డోలికలపై ఊయలూగుతుంటే ఆ చిత్రాన్ని ఆవిష్కరించుటకు భాష చాలదే, సమయమసలే చాలదే. ఈ పూల తేరులపై చిరుగాలినై తిరిగే నా మనసు నేల ఆపేది. ఈ సుకుమార కుసుమాల హృదయాన దాగి ఉన్న ఆ మకరంద గంధాన్ని గ్రోలే ఆ తుంటరి తుమ్మెదలాంటి నిలకడలేని ఈ మనసు నేల ఆపేది. ఆలకించవా ఓ బాలరామయ్యా, అయోధ్య నుంచి రావయ్యా, నా హృదయ లయలలో నీ నామమేనని ఆలకించవా ఓ బాలరామయ్యా, అయోధ్యనొదిలి రావయ్యా. బుడి బుడి నడకలతో చిరు చిరు నగవులతో, బుడి బుడి అడుగులతో చిరు చిరు నగవులతో, గల్లు గల్లున కాలి అందియలతో ముచ్చటగా మురిపంగా నడయాడు నా చిన్ని కన్నయ్యా. ముచ్చటగా మురిపంగా నడయాడు నా చిన్ని కన్నయ్యా. పువ్వు పువ్వులో పువ్వు పువ్వులో నీ నవ్వులే కనిపించెనే, అణువు అణువున నీ రూపమే అని అనిపించెనే, అవని అంతా నీ నామమే. పువ్వు పువ్వులో నీ నవ్వులే కనిపించెనే. అణువు అణువునా నీ రూపమే, అవని అంతా నీ నామమే, నీ ఉనికి నాకు ప్రాణమై, నీ తలపు నాకు తపమై, నీ ఉనికి నాకు ప్రాణమై, నీ తలపు నాకు తపమై. కనుపాపలో నేల కనులెదుట రావేల, హృదయాన నిదురేల నా ఒడికి రారాధా. అమృత కలసమై నేనున్నది నీకోసమే నా కన్నా, ఇక మాయలాపుమా. వెదురునై గాలినై నేనే మురళినై, వెదురునై గాలినై నేనే మురళినై, నీ అదరామృతాన్ని గ్రోలిన ఆ వేణుగానమై విశ్వమంతా వినిపించనా, మైమరచి నేనే పులకించనా. సెలవీయుమా నాకు బదులీయుమా, ఈ పూతోటలో నీ ఉనికి నాకు కనిపించెనే ఓ కన్నా. ఎంత అందమైన సృష్టియో, ఎంత సృజనాత్మకమైనదో, ఎంత అద్భుతమైనదో, ఎంత ఆనందభరితమైనదో. సాటిలేని ఈ సృష్టిని నిర్మించిన ఆ సృష్టికర్తకు శిరసు వంచి శతకోటి ప్రణామాలు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
ఈ పువ్వులు చూసి అలవోకగా అలా పాట రాయాలనిపించింది, రాశాను. నేనే పెద్ద మేధావిని కాదు, పెద్ద రచయిత్రిని కాదు. నా మనసు చెప్పింది మాత్రమే నేను రాశాను. అందులో తప్పులుండొచ్చు, కానీ అందులోని గానంలోని, సాహిత్యంలోని, గానంలోని, పాడే విధానంలోని తప్పులెంచొద్దు. అందులో భావాన్ని మాత్రమే స్వీకరి స్వీకరించండి. ఎందుకు అంటే ఓ తుమ్మెద పువ్వుని ఏమీ చేయదు, పువ్వు లోపలున్న మకరందాన్ని మాత్రమే స్వీకరించి వెళ్ళిపోతుంది. అలా మాట. మరి నేను కష్టపడి రాసుకుని పాడిన ఆ పాట ఎలా ఉందో, అలాగే మన నందనవనం ఎలా ఉందో మరి మీ కామెంట్స్లో తెలియచేస్తారు కదూ. ఇదొక నా చిన్న ప్రయత్నం అనుకోండి. నేను భగవంతునికి చెట్లకుండగానే ఈ పువ్వు సంపద అంత అంతటిని భగవంతునికి ఇలా నివేదిస్తున్నాను అని నేను అనుకుంటున్నాను. మరి మీకేమనిపిస్తుంది? చూడండి, మన పూల తోట అద్దంలో ప్రతిబింబం ఎలా కనిపిస్తుందో, మన మనసు కూడా ఇలా అద్దంలో కనిపించే ప్రతిబింబంలాగా స్వచ్ఛమైనది అయ్యి ఉండాలి. అప్పుడు కదా అసలైన ఆనందం. చూస్తున్నారు కదా, ఇలా పూల మధ్యలో తిరుగుతూ ఉంటే ఎక్కడ లేని సంతోషాలు. ఇంకా నింగిలో చందమామ పౌర్ణమి రోజు మాట ఎంత అందంగా అనిపిస్తోందో. విన్నావా చందమామ ఈ ఇళ్లలో జరిగే చిత్రాలు, ఈ మురళిగానం వింటూనే కోయిలమ్మ వంతు పాడుతోంది. విన్నావా మరి నా పాటకి పోటీ వస్తోంది, విన్నావా మరి చూసావా చందమామ ఈ చిత్రాలు, విన్నావా చందమామ ఈ అద్భుతాలు అని నేను ఒక కవిత రాశానమాట. ఇంకా ఈ వెన్నెల లాంటి తెల్లదనాన్ని అద్దుకున్న ఈ పూల తేరులు చూడండి, ఆహా అనిపించేలాగా లేవు. ఇవైతే గిన్నెమాలతి పూలు, ఇంతకుముందు చూపించానులేండి, మళ్ళీ ఎందుకో చూపించాలనిపించింది. ఇంకా పారిజాతం పూలైతే పరిమళంతో ఎంత ముచ్చటగా పూస్తున్నాయో, ఎంత ఆనందాలు అందిస్తున్నాయో ఇంకా వర్ణించడానికి మాటలే లేవు అన్నట్లు. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.